అందరికీ నమస్కారం. నేను మీ మల్లికార్జున్. శివ ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అటువంటి శివునికి ప్రీతిపాత్రమైన మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో శివునికి అభిషేకము, ఉపవాసాలు, కార్తీక నోములు, కార్తీక దీపారాధనలు చేసినట్టయితే శివుని యొక్క అనుగ్రహం మన మీద ఎల్లవేళలా ఉంటుంది. ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి పర్వదినాలు ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పూజా మందిరం, తిరుమల నగర్, హెచ్బి కాలనీ, మౌలాలి, హైదరాబాద్. పూజా కార్యక్రమాలు, ప్రత్యేక పూజలు. రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నాలుగు వందల పదిహేడవ జయంతి మహోత్సవాలు. కార్యక్రమాలు: ఉదయం ఐదు గంటలకు అభిషేకములు, ఎనిమిది గంటలకు అలంకరణ సేవలు, మధ్యాహ్నం పదకొండు యాభై నిమిషాలకు మహానైవేద్యం, మంత్రపుష్పం, హారతి, ఆశీర్వచనాలు. మధ్యాహ్నం పన్నెండు ముప్పై గంటలకు తీర్థప్రసాద వితరణ. సాయంత్రం ఆరు గంటలకు ప్రత్యేక అర్చన, నిత్య పూజలు. రాత్రి తొమ్మిది గంటలకు మంగళహారతి. ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం పౌర్ణమి సందర్భంగా ఉదయం ఏడు గంటల నుండి మహన్యాసపూర్వక రుద్రాభిషేకములు జరుగును. సాయంత్రం ఆరు గంటలకు కార్తీక దీపోత్సవములు నిర్వహించబడును. కోటి ఒత్తుల దీపారాధనలో పాల్గొనదలిచిన వారు మూడు వేల నూట పదహారు చెల్లించి పేరు నమోదు చేసుకోగలరు. అలాగే లక్ష ఒత్తుల దీపారాధనలో పాల్గొనదలిచిన వారు వెయ్యి నూట పదహారు చెల్లించి పేరు నమోదు చేసుకున్నచో వారికి ఆలయం వారు ఒత్తులు, మూకుళ్ళు, నూనె అన్నీ సమకూరుస్తారు. తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఆరుద్ర నక్షత్రం సందర్భంగా సాయంత్రం ఆరు గంటలకు శివపార్వతుల కళ్యాణ మహోత్సవం జరుగును. కళ్యాణంలో పాల్గొనదలిచిన దంపతులు రెండు వందల యాభై ఒక్క రూపాయి చెల్లించి పేరు నమోదు చేసుకోగలరు.
పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం అభిషేకానంతరం లక్ష బిల్వార్చన జరపబడును. పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ప్రదోషకాల ఏకవారాద్రాభిషేకం, అన్నాభిషేకం నిర్వహించబడును. మరిన్ని వివరముల కోసము ఆలయ పూజారి కోటేశ్వరరావు గారిని సంప్రదించగలరు. Phone number eight one two five double eight six one three four. మరిన్ని భక్తి సమాచారాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.